శివాయ. అందరికీ ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. మనము ఈ పండుగ రోజు ప్రాతకాలముననే బ్రాహ్మీ ముహూర్తం నందే నిద్రలేచి అభ్యంగన స్నానము ఆచరించాలి. తరువాత సమీపంలోని దేవాలయంకు వెళ్ళి ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత పంచాంగ శ్రవణం చేయాలి. ముఖ్యంగా ఉగాది పండుగ రోజున షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని స్వీకరించాలి. తర్వాత ఈ యొక్క పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా దాన్ని అదేవిధంగా నిరంతరంగా చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. అందులో భాగంగా నా యొక్క సూచన ఏంటంటే, మీరు ఈ యొక్క ఉగాది నుంచి ఎండాకాలం కాబట్టి పక్షులకు నీటిని మరియు ధాన్యాన్ని వాటికి పెట్టండి. ఎందుకంటే మనతో పాటు మన తోటి జీవరాశులను కూడా పరిరక్షించుకోవడం మన యొక్క కర్తవ్యం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఈ కృత్యాన్ని అందరూ చేయాలి. మన యొక్క నిత్య జీవితంలో కనీసం ఒక ఐదు నిమిషాలు వీటికి కేటాయించి ఈ కార్యం చేయడం ద్వారా, పక్షులకు ఆ విధంగా నీళ్లు పెట్టడం ద్వారా అవి వాటిని స్వీకరించి ఆనందిస్తాయి. తద్వారా మనకు వాటి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ముఖ్యంగా పితృదేవతల అనుగ్రహం కూడా దీని ద్వారా కలుగుతుంది. ఈ విషయాన్ని పక్కకుంచితే మనకు ఆ విధంగా ప్రతిరోజు వాటికి ఆహారాన్ని అందించడం ద్వారా మనకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందన్నమాట. తద్వారా పాజిటివ్ ఎనర్జీలో కూడా మనకు వస్తుంది. కార్యక్రమాన్ని కేవలం ప్రారంభించడమే కాకుండా దాన్ని నిరంతరం చేయడం చాలా ముఖ్యం. మనం ఒక చెట్టు నాటడం కాదు, దాన్ని పెంచడం చాలా కష్టంతో కూడుకున్న పని. అంటే కష్టంతో కూడుకున్నదంటే అదేదో ఎక్కువ శారీరక శ్రమకు గురి చేస్తుందని కాదు, కానీ ప్రతిరోజు దానికి కొద్ది సమయాన్ని కేటాయించి కానీ చేసినట్లయితే దాని యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏ పని చేయాలనుకున్నా కూడా దాన్ని మొదలుపెట్టినప్పుడు ఎంత ఆసక్తితో అయితే చేస్తామో దాన్ని నిరంతరం కూడా అదే ఆసక్తితో కొనసాగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను చెప్పిన ఈ ఒక్క పని మీరు చేసి చూడండి. దాని ద్వారా మీరు పొందే అనుభూతిని కానీ, తద్వారా మనం ఏ పని చేసినా దాని ఫలితం తప్పకుండా మనకు తిరిగి వస్తుంది. ఈ ఫలితం కూడా తప్పకుండా తిరిగి వస్తుంది. ఈ సంవత్సరం నేను చెప్పిన ఈ కార్యక్రమాన్ని మీరు చేస్తారని భావిస్తూ ఇంతటితో అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి.